నమస్కారం, నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ the devil don episode eleven. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, సాక్షి నేను వస్తున్నాను, వెయిట్. ఆమె వెనుక వేగంగా వెళ్తూ రెండు అడుగులు వేసిన ఆరోహి, మిస్ ఆరోహి, నేను నిన్ను వెళ్ళమని చెప్పలేదు. రణధీర్ కఠినమైన బేస్ వాయిస్కి అక్కడే ఆగిపోయి అతని వైపు అసహనంగా చూసి, నువ్వు ఎస్ఐని కూడా కొనుక్కున్నావు కదా అంది. తన మాటలకి రణధీర్ గట్టిగా నవ్వి, having money, status and prestige will definitely benefit అంటుంటే ఆరోహి పళ్ళు బిగించి పదునైన చూపులతో కోపంగా చూస్తూ, నాకు నీతో మాట్లాడడానికి ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు, నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోబోతుండగా రణధీర్ ఆమె చేయి పట్టుకున్నాడు. అతను చేయి పట్టుకోగానే ఆరోహికి ఇంకా కోపం వచ్చింది. రివ్వున అతని వైపు తిరిగి లీవ్ my hand అని అరిచింది గట్టిగా. ఆ అరుపుకి అక్కడున్న సర్వెంట్స్ అందరూ వారి వైపు చూశారు. వాళ్ళని గమనించిన రణధీర్ సీరియస్గా చూస్తూ, మీకేం వర్క్ లేదా అన్నాడు. సర్వెంట్స్ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయారు. రణధీర్ ఆరోహిని దగ్గరికి లాక్కుని ఆమె కళ్ళలోకి చూస్తూ, నీకు ధైర్యం చాలా పెరిగింది నా ముందు నిలబడ్డానికి. నేను అనుకుంటే సాక్షి కూడా నిన్ను తన ఇంట్లో ఉంచుకోదు, అర్థమైందా? ఆమె చేయిపై పట్టు బిగిస్తూ ఉంటే ఆరోహి తన చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నించింది. కానీ రణధీర్ పట్టు తన చేతిపై ఇంకా బిగుసుకుపోతూనే ఉంది. అతని వైల్డ్ బిహేవియర్కి ఆరోహి కళ్ళలో నీళ్లు తిరిగాయి. నాపై కంప్లైంట్ ఇస్తావా? నా ఇంటికి పోలీసులను తీసుకొస్తావా అని అంటూ ఆమెతో పాటు వెనక్కి నాలుగు అడుగులు వేసి తనని గోడకు ఆనించి, నువ్వు చేసిన దానికి నీకు పనిష్మెంట్ తప్పదు అన్నాడు కిల్లింగ్ లుక్స్తో ఆరోహి కళ్ళలోకి చూస్తూ. పనిష్మెంట్ అనగానే ఆరోహి భయపడింది. పనిష్మెంట్ ఏంటి? నన్ను వదిలి, ఏ రైట్తో ఇదంతా చేస్తున్నావు అంది ధైర్యం కూడగట్టుకుని. నీపై నాకు మాత్రమే రైట్ ఉంది. నీ వాయిస్ చాలా రైజ్ అవుతుంది, కంట్రోల్ చేయాల్సింది అంటూ ఆమెకు ఇరువైపులా గోడకు చేతులు ఆనించి తన మీదకి వంగాడు. భయంతో కళ్ళు పెద్దవి చేసింది ఆరోహి. తన గుండె వేగం పెరగసాగింది. చుట్టూ చూసింది. అక్కడ ఎవరూ లేరు. అతనిపై కంప్లైంట్ ఇవ్వాలనుకున్న తన డెసిషన్కి రిగ్రెట్ అవుతూ, రణధీర్ ఎందుకు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావు? నన్ను వదిలే, నేను వెళ్ళాలి అని అర్థించింది. నువ్వు నా ఇంటికి ఫస్ట్ టైం వచ్చావు, so I want to give you some sweet. అతని చూపు తన పెదవులపైన నిలిచేసరికి అతని ఉద్దేశం ఏంటో దాదాపుగా అర్థమైన ఆరోహి గుండె అదిరిపడుతుంది. పెదవులు అప్రయత్నంగా వణుకుతున్నాయి అతని చూపు తాకి. ఒకవైపున్న అతని చెయ్యి నెట్టేసి వెళ్ళిపోబోయింది. కానీ తను ఒక్క అడుగు వేసేలోపే రణధీర్ ఆమె రెండు చేతులను తన చేతులతో గట్టిగా పట్టుకుని గోడకు ఆనించాడు. రణధీర్ నన్ను వదిలే. ఆరోహి తన చేతులను అతని చేతుల నుండి విడిపించుకోవడానికి పాట్లు పడుతుంటే రణధీర్ ఒక్కసారిగా ఆమె చేతులను పైకి పట్టుకుని గోడకు అదిమిపెట్టాడు.
అతని దేహం ఆమెకు అతుక్కుపోయింది. అతని పెదవులు ఆమె పెదవులకు అది దగ్గరగా నిలిచాయి. ఆరుహి కళ్ళు తేలేస్తూ ఊపిరి బిగబట్టి అలాగే బిగుసుకుపోయింది. రణధీర్ ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి సూటిగా చూస్తూ, you know daily నువ్విలా నా డ్రీంలోకి వచ్చి నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నావు. నిన్ను టైట్ హగ్ చేసుకుని లాంగ్ డీప్ కిస్ ఇచ్చినట్టు I'm dreaming daily. Today I'm going to fulfil my beautiful dream అని అంటూ అతని పెదవులను ఆమె పెదవులకు మరింత దగ్గరగా తెచ్చాడు. ఆరుహి మరింతగా బెదిరిపోయింది. ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వు. ఆరుహి మాటలకి తల అడ్డంగా ఊపుతూ వణుకుతున్న ఆమె లేత గులాబీ పెదవులను తీక్షణంగా చూస్తున్నాడు రణధీర్. అతని పెదవులు ఆరుహి పెదవులను ముద్దు పెట్టుకోవాలని తీవ్రంగా కోరుకుంటున్నాయి. Let's taste and enjoy the most tasty sweet అని మత్తు నిండిన వాయిస్తో అంటూ, వద్దు లీవ్ మీ ప్లీజ్ అని ముద్దుగా కదులుతున్న ఆమె పెదవులను అతని పెదవులతో మూసేసి ప్యాషనెట్గా కిస్ చేస్తున్నాడు. ఆరుహి కళ్ళు పెద్దవయ్యాయి. దేహం సన్నగా కంపించింది. అతని నుండి విడిపడడానికి గింజుకుంటూ ఉంది. కానీ రణధీర్ పట్టు బలంగా ఉంది. ఆమె రెండు చేతులను ఒక చేత్తో గట్టిగా పట్టుకుని మరో చెయ్యి ఆమె నడుం చుట్టూ బిగించాడు. కదలలేకపోయింది ఆరుహి. టాప్ లోపలి ఆమె నడుముని సుతారంగా తడుముతూ ఆమె పెదవులను చాలా సాఫ్ట్గా డీప్గా కిస్ చేస్తున్నాడు. అతని మృదువైన ముద్దుకి ఆరూహి హార్ట్ బీట్ మరింతగా రేజ్ అయిపోయి ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలకు అనుగుణంగా ఆమె ఎత్తైన ఎద పొంగులు ఎగిసిపడుతూ అతని బలమైన చెస్ట్ని సుతి మెత్తగా ఢీకొడుతూ ఉండి ఆమెలోని అలజడి రణధీర్ ఫీల్ అవుతూనే ఉన్నాడు. కొన్ని క్షణాల పాటు ముద్దు పెట్టుకుని ఆమెను వదిలి వెనక్కి జరిగాడు. ఆరూహి ఎర్రబడిన మొహంతో మూతి బిగించి కోపంగా చూస్తుంది. రణధీర్ చిన్నగా నవ్వి, ఇది నీ ఫస్ట్ కిస్ కదా అన్నాడు. ఆరుహి కోపంగా చూస్తూ, ఇంతకు ముందు కూడా కిస్ చేసావు కదా నన్ను అంది. సో నీ ఫస్ట్ కిస్ స్టీల్ చేసింది నేనే అన్నమాట కనుబొమ్మలు ఎగరేస్తూ కొంటెగా అన్నాడు రణధీర్. ఆరుహి తడబడి, అదేం కాదు, నేను ఇంతకు ముందు వేరే వాళ్ళని కిస్ చేశాను అని అబద్ధం చెప్పేసింది. రణధీర్ కళ్ళు చిన్నవి చేసి చూసి, హో రియలీ? అబద్ధం చెప్పడం నీకు అస్సలు మంచిది కాదు. ఒకవేళ అది నిజమైనా it's okay. Now after this kiss you are only mine. నిన్ను కిస్ చేసే రైట్ నాకు మాత్రమే ఉంది. Do you understand అన్నాడు. అతని మాటలు అర్థం కాక బ్లాంక్గా చూసింది ఆరుహి. తనని కంట్రోల్ చేస్తున్న అతని తీరుకి, అతని నుండి తప్పించుకోలేని తన పరిస్థితికి, అతని ఏమీ చేయలేని తన నిస్సహాయతకి మెంటలెక్కిపోతున్నట్టుగా ఉంది ఆరోహికి. కళ్ళ నిండా నీళ్లు చేరాయి. అతని వెనక్కి నెట్టేసి వేగంగా బయటికి వెళ్ళసాగింది. ఏ ఆరోహి, నీకు కిస్ నచ్చకపోతే I can kiss you again అన్నాడు రణధీర్. ఆరుహి వెనక్కి తిరిగి కోపంగా చూస్తూ, I hate you Mister Randhir Chakravarthy అంది. రణధీర్ నవ్వి, నేను కూడా నిన్ను ప్రేమించడం లేదు, కానీ నిన్ను నా దాన్ని చేసుకోవాలనుకుంటున్నాను అని అంటుంటే ఆరుహి ఫ్రస్ట్రేషన్తో తన చేతులను గట్టిగా పిడికిలు బిగించి కాళ్లను నేలకు తొక్కుకుంటూ దుమదుమలాడుతూ వెళ్ళిపోయింది. రణధీర్ తనలో తాను నవ్వుకుంటూ సోఫాలో కూర్చున్నాడు. ఆరుహి బిల్డింగ్ నుండి బయటికి వెళ్తుండగా తనకి ఎదురుగా కారు దూసుకొచ్చి జస్ట్లో మిస్ అయి తనని ఢీకొట్టకుండా ఆగిపోయింది. అందులో డ్రైవర్ కారు విండోలో నుండి బయటికి తొంగి చూసి, ఏ అమ్మాయి, నీకేమైనా పిచ్చి పట్టిందా? కాస్త ఉంటే కారు కింద పడేదానివి అన్నాడు. అతని మాటలేవి వినపడనట్టు బాధగా కోపంగా వెళ్ళిపోతుంది ఆరుహి. డ్రైవర్ ఎవరు? వెనక సీట్లో కూర్చున్న ఒక వ్యక్తి అడిగాడు. నాకు తెలియదు సార్, ఇంట్లో నుండి వచ్చింది ఎవరో అమ్మాయి. ఆ వ్యక్తి వెనక్కి తిరిగి చూశాడు. కానీ అతనికి ఆరుహి బ్యాక్ మాత్రమే కనిపించింది. కారు దిగి విల్లాలోకి ఎంటర్ అయ్యాడు. అతని చూడగానే రణధీర్ సర్ప్రైజ్ అవుతూ రియాన్ అంటూ సోఫాల నుండి లేచాడు. అన్నయ్య హ్యాపీగా నవ్వుతూ రణధీర్ని హగ్ చేసుకున్నాడు రియాన్. రియాన్ రణధీర్ తమ్ముడు. ఇరవై ఏళ్ల రియాన్ అన్నయ్యలా మంచి అందగాడు, తెలివైనవాడు. అన్నయ్య, I miss you so much మరింత గట్టిగా హత్తుకున్నాడు రియాన్. రణధీర్ రియాన్ వైపు కనుబొమ్మలు ముడివేసి చూస్తూ, నువ్వు నన్ను మిస్ అయ్యావా? అంతా అబద్ధం. నీ ఫ్రెండ్స్తో కలిసి థాయిలాండ్ మొత్తం హ్యాపీగా తిరుగుతూ ఎంజాయ్ చేసేటప్పుడు ఈ అన్నయ్య గుర్తుకి రాలేదు. ఇప్పుడొచ్చి I miss you అంటున్నావా? రియాన్ నవ్వుతూ రణధీర్ని హత్తుకున్నాడు. నిన్ను కాకపోతే నేను ఇంకెవరిని మిస్ అవుతానన్నయ్య? ఈ ప్రపంచంలో నువ్వు కాకుండా నాకు ఇంకెవరున్నారు? మమ్మీ డాడీ పోయాక నాకన్నీ నువ్వే అయ్యావు కదా. రణధీర్ తమ్ముడి వీపు మీద తట్టి, నీ ఎమోషనల్ డైలాగ్స్ ఆపరా, నీ నాటకాలు నా దగ్గర కాదు. టుమారో ఆఫీస్కి రాకుండా తప్పించుకోలేనే కదా ఇదంతా. రేపు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో అన్నాడు. Thanks bro నవ్వుతూ లోపలికి వెళ్ళబోయిన రియాన్ ఏదో గుర్తొచ్చి వెనక్కి తిరిగాడు. అన్నయ్య, ఒక అమ్మాయి ఇప్పుడే మన బిల్డింగ్ నుండి బయటకు వెళ్తుంది. ఆ అమ్మాయి సడన్గా కారు ముందుకొచ్చింది. వాట్, ఏమైనా అయిందా తనకి? ఆందోళనగా అడుగుతున్న అన్నయ్య వైపు కనుబొమ్మలు ముడివేసి చూస్తూ, ఏం కాలేదు, జస్ట్ మిస్. కానీ ఎవరా అమ్మాయి అని అడిగాడు. తను తన ఆరుహి. రియాన్ ఆశ్చర్యంగా చూస్తూ, ఆరుహి ఎవరు అని అడిగాడు. ఎవరో ఒక అమ్మాయి. అదే ఆ అమ్మాయి ఎవరని నేను అడుగుతున్నాను. ఈ ఇంట్లో నేను ఏ అమ్మాయిని చూడలేదు ఇంతవరకు అన్నాడు రియాన్ అనుమానంగా చూస్తూ. No need to ask more questions అని అంటూ ఆ డిస్కషన్ అక్కడికి ఎండ్ చేశాడు రణధీర్. ఓకే రియాన్ చిన్నగా నవ్వుకొని ఈల వేసుకుంటూ తన రూమ్లోకి వెళ్ళాడు. అతను ఫ్రెష్ అయ్యి వచ్చాక ఇద్దరూ కలిసి డిన్నర్ చేసేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. నైట్ లెవెన్ వరకు వర్క్లో బిజీగా ఉన్న రణధీర్ వర్క్కి బ్రేక్ ఇచ్చి టైం చూసుకుని కెమెరా ఆన్ చేశాడు. ఆరుహి రూమ్లో చూస్తే తను కనిపించలేదు. ఇంట్లో ఉన్న మిగతా కెమెరాలన్నింటినీ చెక్ చేసిన ఆరుహి ఎక్కడా కనిపించలేదు.
సాక్షి రూమ్లో మాట్లాడుకుంటుందా అని అనుకుంటూ మెయిన్ ఎంట్రన్స్ చెక్ చేసి డోర్ లాక్ చేసింది. She's out side అని అనుకుంటూ స్క్రీన్లో చూస్తూనే డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్పై వాలాడు. కానీ రోజు ఆరోహి అందమైన వదనాన్ని చూస్తూ నిద్రకు ఉపక్రమించే అతనికి ఆరోహి కనిపించకపోవడంతో నిద్రపోవాలన్న ఆలోచన కూడా లేదు. క్షణాలు నిమిషాలు దొర్లి గంట గడిచింది. స్క్రీన్ వైపే చూస్తూ రూమ్లో అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. ఆరోహి దర్శనం కాలేదు. మరో గంట గడిచినా తన జాడలేదు. రణధీర్ సహనం నశిస్తుంది. టైం అప్పటికే మిడ్ నైట్ దాటిపోయి వన్ అవుతుంది. ఈ మెంటల్ ఎక్కడ తిరుగుతుంది? వన్ అవుతుంది. ఆరోహి ఇంకా ఇంటికి రాలేదు. This is too much అని అసహనంగా అనుకుంటూ ఫోన్ తీసుకుని ఆరోహికి కాల్ చేయబోతుండగానే ఎంట్రన్స్ కెమెరాలో తలుక్కుమంది ఆరోహి. ఫోన్ పక్కన పెట్టి స్క్రీన్లో చూస్తున్నాడు. ఆరోహి సాక్షి ఇంట్లోకి ఎంటర్ అయ్యారు. తడబడుతున్న ఆరోహిని చూసి షాక్ అయ్యాడు రణధీర్. ఇద్దరి వాలకం చూస్తే తాగిన మత్తులో ఉన్నారని అతని క్లియర్గా తెలుస్తుంది. ఆరోహి డోర్ని తన్ని క్లోజ్ చేసింది. ఆరోహి, ఈరోజు పార్టీ చాలా ఎంజాయ్ చేశాం కదా, చాలా మజాగా ఉంది. ఎన్ని రోజులైందో ఇలా ఎంజాయ్ చేసి అని సాక్షి అంటుంటే, ఎంజాయ్ ఏమో కానీ నాకంతా తిక్కు తిక్కుగా ఉంది, వద్దంటుంటే తాగించావు. తల పట్టుకుని కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉంది. నీ బాధలన్నీ మర్చిపోతావని తాగమన్నాను, ఇప్పుడేం ఆలోచించకుండా హాయిగా మత్తుగా వచ్చు అంది సాక్షి ఆమె భుజాలు పట్టుకుని. ఆరోహి మొహం చిట్లించి, తాగితే మర్చిపోతావన్నావు కానీ నాకు ఈ మత్తులో కూడా ఆ మెంటల్ రణధీర్ చేసిందే గుర్తుకొస్తుంది. వాడిని నేనేం చేయాలి అంది. రణధీర్ చైర్లో సెటిల్ అయి వాళ్ళ కన్వర్జేషన్ని శ్రద్ధగా వింటున్నాడు. సాక్షి తల అడ్డంగా ఊపి, my dear Aarohi, అతను ఒక పిచ్చివాడు, పిచ్చి ప్రేమికుడు. నీపై అతనుకున్న పిచ్చి చూస్తుంటే అతను నీతో ప్రేమలో పడ్డట్లుంది అంది. రణధీర్ సైడ్ స్మైల్ ఇచ్చి తన గడ్డం మీద చేయి పెట్టుకుని వాళ్ళని చూస్తున్నాడు. ఆరోహి మత్తులో తూలుతూ తన చేతిని ఊపుతూ, ఆ రణధీర్ ఎవరినీ ప్రేమించలేడు, తనను తాను మాత్రమే ప్రేమిస్తాడు. రెండుసార్లు నా దగ్గరికి రావడం ట్రై చేస్తాడు. ఆ రోజు కొట్టినా కూడా ఈరోజు మళ్ళీ ముద్దు పెట్టుకున్నాడు. నాకు అతని చెంప మీద గట్టిగా కొట్టాలి అనిపించింది అని అంది. ఆ మాటలు విన్న రణధీర్ తన పిడికిలి బిగించి, ఆరోహి, నాపై మళ్ళీ చెయ్యెత్తడానికి ట్రై చేయి, లైఫ్ లాంగ్ నువ్వు రిగ్రెట్ అయ్యే అవకాశం కూడా ఇవ్వను అనుకున్నాడు ఆగ్రహంగా. అతని గురించి తర్వాత థింక్ చేద్దాం, వెళ్ళి పడుకో, గుడ్ నైట్. ఆరోహి బుగ్గ మీద ముద్దు పెట్టి సాక్షి తన రూంలోకి వెళ్ళగా ఆరోహి తన రూంలోకి వెళ్ళింది. రణధీర్ ఆమె రూంపై దృష్టి పెట్టాడు. ఆరోహి రూమ్ డోర్ పెట్టేసి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వార్డ్రోబ్ నుండి డ్రెస్ తీసుకుంది. రణధీర్ పెదవులపై చిరునవ్వు చేరింది.
ఆరూహి తన టాప్ జిప్ తీసి డ్రెస్ విప్పేసి కింద పడేసింది. రణధీర్ కళ్ళు పెద్దవయ్యాయి. ఆమె బ్యాక్ అతని వైపు ఫేస్ చేసి ఉంది. రెండు అంగుళాల ఇన్నర్ స్ట్రాప్ తప్ప ఏమీ లేని వంపులు తిరిగిన ఆమె బ్యాక్ అతని కనువిందు చేస్తుంటే రణధీర్ గొంతు తడారిపోయింది. ఆరూహి ఇన్నర్ హుక్స్ తీస్తుండడం చూసి పెదవి కొరుక్కుంటూ తనలో ఎగిసిపడుతున్న మోహాగ్నిని కంట్రోల్ చేసుకుంటూ కళ్ళు మూసుకుని చైర్లో వెనక్కి వాలాడు. I can't see you complete like that. నిన్ను వర్చువల్గా కాదు, డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ దగ్గరగా చూడాలి, ఫీల్ అవ్వాలి. నిన్ను పొందాలనుకునే కోరిక నాలో ఇంత ఎక్కువగా రగిలితే ఆ తర్వాత నీకు దగ్గరగా ఉండడంలో జాయ్, ఫీల్, థ్రిల్ అంత ఎక్కువగా ఉంటాయి అని అనుకుంటూ కెమెరా ఆఫ్ చేసి చాలాసేపు కళ్ళు మూసుకొని చైర్లో స్వింగ్ అవుతూ కూర్చున్నాడు. కాసేపటికి బెడ్పై వాలిపోయి నిద్రకు ఉపక్రమించాడు. మార్నింగ్ అతను నిద్ర లేచేసరికి నైన్ అయింది. మెలకువ రాగానే అతనికి మొదట గుర్తొచ్చింది తాగిన మత్తులో ఉన్న ఆరోహి రూపమే. తను నిన్న రాత్రి బాగా తాగుంది, చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. అయినా నేను తన గురించి ఎందుకు ఇంతగా వరి అవుతున్నాను? రణధీర్ తనలో తాను ఆలోచించుకుంటూ తన స్క్రీన్ ఆన్ చేశాడు. ఆరూహి బెడ్ మీద అలసిపోయి ముడుచుకుని పడుకుని ఉంది. రణధీర్ చిన్నగా నిట్టూర్చి వాష్రూమ్కి వెళ్ళాడు. అతను ఫ్రెష్ అప్ అయ్యి తిరిగి వచ్చేసరికి ఆరూహి మేల్కొని తల పట్టుకుని బెడ్ మధ్యలో కూర్చుంది. అబ్బా, అనవసరంగా తాగాను. బాధలు మర్చిపోతానని బలవంతంగా తాగించింది. బాధ మర్చిపోవడమేమో కానీ కొత్త బాధ వచ్చి పడింది. హెడేక్ చాలా సివియర్గా ఉంది. హెడ్ రౌండ్ రౌండ్గా తిరుగుతూనే ఉంది. చాలా కష్టంగా ఉంది. తనలో తానే గొనుక్కుంటున్న ఆరోహిని చూస్తూ ఫోన్ తీసుకుని తన నెంబర్కి కాల్ చేశాడు రణధీర్. ఆరోహి టేబుల్ మీద నుండి ఫోన్ తీసుకుని చూసింది. స్క్రీన్ మీద రణధీర్ పేరు చూసి ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఆ తర్వాత ఏం జరగబోతుంది? రణధీర్ ఆరోహి మధ్య ఫోన్ సంభాషణ ఎలా ఉండబోతుంది? వారిద్దరి మధ్య ఎలాంటి ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఆరోహిని దక్కించుకోవడం కోసం రణధీర్ ఎలాంటి ప్రయత్నాలు చేయబోతున్నాడు? ఆరోహి అతని ఎలా ఫేస్ చేస్తుంది? రణధీర్ తమ్ముడి ఎంట్రీతో స్టోరీ ఏ మలుపు తిరగబోతుంది? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ విభిన్నమైన కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.